Bhadradri Kothagudem జిల్లాలో ఆభరణాల దొంగ రాహుల్ను ఇల్లందు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల పన్నెండవ తేదీన ఇల్లందులో జరిగిన చోరీకి సంబంధించి వచ్చిన ఫిర్యాదుతో పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేశారు. ఇల్లందులో బుగ్గవాగు వద్ద సీఐ బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పదంగా కనిపించిన వ్యక్తిని విచారించగా అంతర్జిల్లా దొంగ రాహుల్గా గుర్తించారు. రాహుల్ నుంచి ఇరవై తులాల బంగారం, ఇరవై తులాల వెండి స్వాధీనం చేసుకున్నారు.
నువ్వు ఇంత మనిషి నిలబడి అంతరాగం రాత్రి ఇంటాక్ట్గా ఇంటాక్ట్గా అంటే ఎట్లా పోయిందో అట్లనే. కొంతమంది ఏంటంటే తీసుకెళ్ళే దొంగ మళ్ళీ ఎక్కడో దాన్ని కరిగించడం, దానికి అమ్మడం, అది జరగకుండానే విత్ ఇన్ టైంలో ట్వంటీ ఫోర్ అవర్స్ దాటకముందే పట్టుకున్న మా ఇల్లందు ఎస్హెచ్ఓ గారు మరి వాళ్ళ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే దానికి పని చేసిన వాళ్లకు మా డివిజన్కి మా ఎస్పీ గారు ప్రత్యేకంగా వెరీ వెరీ గుడ్ అన్నారు. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఒక్కసారి దొంగతనం అయితే మళ్ళీ దొరకడం అనేది చాలా కష్టంగా జరుగుతుంది కాబట్టి ఎమ్మటే ఇంటాక్ట్గా దొరికింది కాబట్టి చాలా మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా మా పని చేసిన మా పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా ఒక చిన్నపాటి వాళ్ళ రివార్డుగా ఇవ్వడం జరుగుతుంది.